వీటిని పండించడానికి ఎక్కువ కష్టపడక్కర్లేదు, ఎక్కువ కెమికల్స్ కూడా వాడక్కర్లేదు, ఎక్కువ ఖర్చు కూడా ఉండదు. జస్ట్ భూమిలో చిన్న ముక్క పడేస్తే చాలు, కుప్పలు కుప్పలుగా వస్తాయి. అవే అండి తేగలు, శాంపెన్లు అంటారు. ఈ కనిపిస్తున్న చెట్టు తేగల చెట్టు అండి. దీన్ని కొట్టి కింద దుంపలు తీస్తాము. ఈ చెట్టుని వేస్ట్ చేయకుండా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మళ్ళీ భూమిలో నాటితే మళ్ళీ తేగలు తయారవుతాయి. మొక్కని పట్టుకొని లాగితే తేగ దుంపలన్నీ బయటకు వస్తాయి. కానీ మేము కొంచెం లోతుగా వేయడం వల్ల ఈ విధంగా పారతో తవ్వాల్సి వస్తుంది. పార తవ్వుతున్నప్పుడే పైన ఉన్నటువంటి ఒక తేగ దుంప కట్ అయిపోయింది. ఈ తేగ దుంపల చెట్టుకి భూమి లోపల వేర్లు వస్తాయి కదండి, ఆ చెట్టు ఒక్కొక్క వేరు ఒక్కొక్క తేగ దుంప కడుతుంది అన్నట్టు. మాకైతే తేగదుంపలు చాలా లోతు వరకు కట్టాయి, అందుకు చెట్టు లాగితే రావట్లేదు. విజయనగరం, శ్రీకాకుళం, ఆంధ్ర మొత్తం ఈ శాంపెండలు తెలియని వాళ్ళైతే ఉండరు. తెలంగాణలో తాటి తేగలు ఎంత ఫేమస్ ఆంధ్రాకి ఈ శాంపెండల తేగలు అంత ఫేమస్ అండి. ఈ తేగల్ని శాంపెండలం, కర్రపెండలం అని అంటాము. ఇంట్లో ఎవరు పుట్టినరోజులైనా ఎలాంటి పండగలకైనా మన ఇంట్లో సగ్గుబియ్యం పాయసం చేస్తాం కదా. అలాగే జ్వరం వచ్చినప్పుడు కూడా చలువ చేయడం కోసం సగ్గుబియ్యం పాయసం చేస్తాము. ఆ సగ్గుబియ్యాన్ని ఈ కర్రపెండలో తేగలతోనే తయారు చేస్తారు. ఈ తేగలు లోతుగా పాతుకుపోవడం వల్ల పారతో తవ్వినప్పుడు ముక్కు ముక్కలు అయిపోయేవి. ఈసారి మాత్రం చాలా జాగ్రత్తగా పెద్ద తేగలు వచ్చేటట్టు జాగ్రత్తగా పారతో తవ్వారు. మా నాన్న తేగలు తవ్వుతూ ఉంటే ఇంకో పార పట్టుకొని మా చిన్నోడు కూడా తవ్వుతున్నాడు. పాపం వాడికి అసలు ఇప్పటి వరకు ఇలా పార పట్టుకోవడం కాదు, ఇలా తవ్వడం అసలు ఎలాంటి ఇది లేదు. కానీ మా నాన్నని చూసి మా నాన్న చేస్తుంటే మా నాన్న వెనకాల మా వాడు కూడా చేస్తూ ఉన్నాడు. అక్కడ హెల్ప్ చేసింది ఏం లేదు, కానీ నేను చేస్తా నేను చేస్తా అంటూ ఏదో వాడికి వచ్చినంతలో అలా సాయం చేస్తూ ఉన్నాడు. బయట కొనకుండా మాకు ఉపయోగపడే కాయగూరలు ప్రతి ఒక్కటి ఏ సీజన్లో ఏవి దొరుకుతాయో ప్రతి ఒక్క ఐటమ్ ఇంట్లోనే మా నాన్న పండిస్తారు. మరి ఎక్కువగా కెమికల్స్ అయితే వాడరు. ఈ తేగలకైతే అస్సలు కెమికల్ వాడాల్సిన పని లేదు. జస్ట్ ఎలా పడిస్తే ఏడు నెలల్లో తేగ దుంపలు అయితే తయారైపోతాయి. మేమైతే ఈ తేగలు ఉడకబెట్టుకుని తింటాము, కూర వండుతాము, లేదనుకుంటే బెల్లం పాకం పెట్టి కూడా తింటాము. అంత ఇష్టం అండి మాకు. ఇక్కడ ఈ చెట్టు చూసారా, అప్పటికి చాలా తేగలు తవ్వినా కూడా ఇంకా మొక్క రావట్లేదు. అంత అడుక్కి లోతుగా పాతుకుపోయింది. ఆ మొక్కని లాగితే మొత్తం వస్తుంది కదా అని ఎంత ట్రై చేసిన రావట్లేదు. ఇంకా అడుగుని ఇంకా తేగలు ఉన్నాయి. అంటే ఆ తేగలు కూడా పొడవుగా కొంచెం లోతుగా పాతికిపోవడం వల్ల అసలు రావట్లేదు. అదే కొంచెం మీదన ఉంటే మొక్క పట్టుకొని లాగితే వెంటనే ఇలా మొత్తం అన్నీ వస్తాయి. ఇంత లోతుగా వెళ్ళిపోయి చూసారా, అక్కడ గోడ లోపల కూడా ఇంకా తేగ అయితే వెళ్ళిపోయింది. అంత కిందకి కొంచెం పెద్ద పెద్దగా అనమాట తేగలు అవ్వడం వల్ల అంత సింపుల్గా అయితే రాలేదు. ఫైనల్గా ఆ మొక్కకైతే తేగలు తీసేసి మళ్ళీ మా చిన్నోడు ఆ మట్టిని అంతా సరి చేస్తున్నాడు. ఏదో వచ్చినంత వరకు మా నాన్నకైతే హెల్ప్ చేస్తున్నారు. ఒక చెట్టుకైతే ఇన్ని తేగలైతే వచ్చాయండి. ఈ తేగలు తీసిన వెంటనే మట్టి ఉంది కదని వెంటనే కడగకూడదు. ఎప్పుడైతే మనం ఉడకబెడతాం కూర వండుతాము అన్నప్పుడే కడిగి వాడుకోవాలి.